నేను ఈరోజు గోంగూర పప్పు చేస్తున్నా అండి. నాకు గోంగూర చూస్తానే నాకు బెస్ట్ ఫ్రెండ్ గుర్తుకొస్తుంది. 9 ఇయర్స్ అయిపోతున్నా ఇప్పటికీ మాట్లాడతాము. ఇప్పుడు ఒకసారి మంత్లీ వన్స్ అన్న. గోంగూర వాళ్ళ అమ్మ చేస్తే పప్పు కానీ చట్నీ కానీ నా కోసం ఒక బాక్స్ ఎక్స్ట్రా తీసుకొని వచ్చేది, గోంగూర అంతా కలుపుకొని, అంత ఇష్టం అనేసి. నా దురదృష్టం ఏమంటే ఇక్కడ ఢిల్లీలో గోంగూర దొరకదు. ఎప్పుడో సంవత్సరానికి ఒక్కసారి 2 సార్లు దొరికితే అది గగనం అనమాట. ఈరోజు అయితే దొరికింది. నిన్న చట్నీ చేశాను, ఈరోజు పప్పు చేశాను. కాలు కిలో 50 రూపాయలు అంట, మనకల్లా అయితే కట్ట 5 రూపాయలే. మీకు ఇలాంటి ఫ్రెండ్ ఎవరైనా తెచ్చిచ్చే వాళ్ళు ఉన్నారా? కామెంట్ చేయండి. చాలా బెస్ట్ ఫ్రెండ్ అంటే మేము పల్లెటూరు నుంచి వస్తాము అనంతపూర్కి. ఆ అమ్మాయి నా కోసం గుర్తు పెట్టుకొని తెచ్చేది, ఫోన్ చేసేది నైట్. అంత మంచి ఫ్రెండ్ అనమాట. ఏ రోజు గొడవ లేదు ఆ అమ్మాయితో, ఇప్పటికీ మాట్లాడుతున్నాను. ఈ గోంగూర పప్పులోకి తెల్లవాయి ఎక్కువ వేయాలండి, అప్పుడే చాలా టేస్ట్ వస్తుంది. చూసారు కదా, ప్రాసెస్ అయితే చాలా ఈజీ, సింపుల్గా. గోంగూర తినడం వల్ల కూడా చాలా మంచిదంట. నాకైతే ఇక్కడ దొరకదు, అందుకే ఎప్పుడో ఒకసారి చేస్తాను, సంవత్సరానికి 2 సార్లు అంతే. అది ఈరోజు చేశాను, వీడియో తీశాను. మీకు నచ్చితే కానీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇలానే చేస్తారా లేకుంటే ఏమన్నా యాడ్ చేయాలా? కామెంట్ చేయండి. Thank you.